ద రాజాసాబ్ సినిమా మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర రెండు రోజుల్లో రికార్డుల మోత మోగించింది.
సింది.
సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వచ్చిన టాక్ కి వస్తున్న కలెక్షన్స్ కి ఏమాత్రం సంబంధం లేకుండా Prabhas కి బాక్సాఫీస్ దగ్గర బీభత్సమైన స్టార్డమ్ కూడా ఉండటంతో అది ఈ సినిమాకి బాగా ప్లస్ అయిందని చెప్పాలి. వేరే స్టార్ హీరో సినిమాకి ఈ రేంజ్ లో నెగిటివ్ టాక్ కనుక వచ్చి ఉంటే ఆ సినిమా కేవలం రెండో రోజే అస్సాం ట్రైన్ ఎక్కేసేది. అలాంటిది బాక్సాఫీస్ దగ్గర అరవై శాతం రికవరీ అంటే మామూలు విషయం కాదు. మన రెబల్ స్టార్ Prabhas ఇంకా డైరెక్టర్ మారుతి కాంబినేషన్ లో వచ్చిన the రాజాసాబ్ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఒక విధంగా మంచి అంచనాలతోనే రిలీజ్ అయింది. సంక్రాంతి పోటీలో రిలీజ్ అయిన ఈ సినిమాకి రిలీజ్ అయిన మొదటి రోజే నూట ముప్పై కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. రెండవ రోజు కూడా ఏ మాత్రం తగ్గకుండా మరో డెబ్బై కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ ని సాధించగలిగింది. కేవలం రెండు రోజుల్లో cinema world wide box office దగ్గర ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది కోట్ల షేర్ ని సాధించేసింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే రెండు వందల ఐదు కోట్ల షేర్ ని సాధించాలి. డిలీటెడ్ సీన్స్ యాడ్ చేసిన తర్వాత సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తుంది. కానీ సోషల్ మీడియాలో ఉన్న నెగటివిటీ కూడా లేకుండా ఉంటే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈజీగా వెయ్యి కోట్లు దాటేసేది. కానీ ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కావాలని నెగటివిటీ ప్రచారం చేస్తున్నారు.
కానీ
సినిమా బాగానే ఉందని ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. రెండు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా యాభై శాతం రికవరీని సొంతం చేసింది. ఈ సినిమాతో పాటు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీగా రిలీజ్ అయిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా కూడా ఇప్పటికే బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు రోజులు కంప్లీట్ చేసుకుంది.
ఈ
మన శంకర వరప్రసాద్ గారు సినిమా సంక్రాంతి ఎంటర్టైనర్ లానే తెరకెక్కింది. ప్రీమియర్ షోల నుంచి ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావడం, ఫ్యామిలీ ఆడియన్స్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి క్యూ కడుతున్నారు. సినీ వర్గాల అంచనా ప్రకారం రెండు రోజుల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ అరవై కోట్ల పైగా షేర్ అయితే వచ్చిందట. డే వన్ రోజే గ్రాస్ పరంగా ఈ సినిమా టీం అనౌన్స్ చేసిన పోస్టర్ ప్రకారం ఎనభై నాలుగు కోట్ల గ్రాస్ అయితే ఈ సినిమాకి వచ్చింది. రెండవ రోజు కూడా ఈ సినిమా కలెక్షన్స్ ఏ మాత్రం తగ్గలేదని చెప్పాలి. అన్ని ఏరియాల్లో సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ పడటంతో రికార్డు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఈ సినిమాకి వస్తున్నాయి. సెకండ్ డే రోజు కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఇరవై కోట్ల షేర్ అయితే రాబోతోంది. దీన్ని బట్టి చూస్తుంటే రెండు రోజుల్లో ఈ సినిమా ఆల్మోస్ట్ అరవై కోట్ల షేర్ ని దాటబోతోందని అర్థమవుతుంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మన శంకర వరప్రసాద్ గారి సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ఇరవై కోట్ల షేర్ ని సాధించాలి. ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు రోజుల్లో యాభై శాతం రికవరీని సొంతం చేసుకుంది. ద రాజాసాబ్ సినిమాతో పాటు మన మెగాస్టార్ మన శంకర వరప్రసాద్ గారు సినిమా రెండు రోజుల్లో యాభై శాతం రికవరీని సొంతం చేసుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర పోటా పోటీగా కలెక్షన్లు సాధిస్తున్నాయి.
ఉంది. మా కొని
ఇంకా ఈ సంక్రాంతి విన్నర్ గా ఏ సినిమా గెలుస్తుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా మాకు కామెంట్లు తెలియజేయండి.
ఉన్నారు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.